సంక్రాంతి మొనగాడు అంటే మన సూపర్ స్టార్ కృష్ణ, అందులో తిరిగే లేదు, సందేహమే లేదు. దీని మీద ఎన్ని వీడియోలు చేయమన్నా నేను చేయగలను అనమాట. ఆల్రెడీ మనం సంవత్సరం, ఏడాది, రెండేళ్ల క్రితమే చేసాం సంక్రాంతి మొనగాడు అని. ఆ తర్వాత సంక్రాంతి మాత్రమే కాదు శివరాత్రి కూడా అని. అలాంటి సూపర్ స్టార్ కొడుకు ఇంకొక సూపర్ స్టార్ మహేష్ బాబు గుంటూరు కారం పేరుతో ఒక సినిమాలో వస్తున్నాడు అంటున్నారు జనవరి 12న. దాంతోపాటే చూడండి, సైంధవ్, నా సామి రంగ, హనుమాను, 4 సినిమాలు అన్నమాట. వీటిలో ఏది హిట్ అవుతుంది ఎక్కువ అంటే ఒక్కొక్కసారి 4 హిట్ అవ్వచ్చు కూడా. నేనైతే 4 హిట్ అవ్వాలనే కోరుకుంటా, ఎందుకంటే మనం దశాబ్దాల తరబడిగా కొంతమంది హీరోల్ని అభిమానిస్తున్నాం. అలాంటప్పుడు వాళ్ళు అసలు ఒక సినిమా ఫ్లాప్ అవ్వాలి అని కోరుకోవటం ఎందుకు, అన్నీ ఆడితే బాగుంటుంది కదా. హనుమాన్కి వచ్చేసి సజ్జా బాలనటుడు తేజ సజ్జా, ఇతన్ని మనం అభిమానించి ఉంటాం. చిన్న చిన్న పిల్లవాడిగా చేసిన క్యారెక్టర్ యువరాజులో మన మహేష్ బాబు కొడుకుగా చేసాడు. మహేష్ బాబు చేసిన అత్యంత రిస్కీ సినిమాల్లో అది కూడా ఒకటి అనమాట. రెండో సినిమాలోనే ఒక తండ్రిగా నటించాడు. అలాంటిది ఇప్పుడు మన మహేష్ బాబుకి పోటీ అనలేములే కానీ ఎదురు థియేటర్లో పోటీ పడబోతున్నాడు. మరి గుంటూరు కారానికి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ పుకారు, రేపొద్దున్న నిజమవుద్దో లేదో తెలియదు, ఒకటి నడుస్తుంది. కీర్తికిరీటాలు అని యద్దనపూడి గారి నవలను ఒకదాన్ని తీశారు అని. ఇంతవరకు మహేష్ బాబు ఏ నవలా చిత్రంలో నటించిన దాఖలా లేదు. మరి త్రివిక్రమ శ్రీనివాస్ అన్నీ ఎత్తుతుంటాడు. మన భలే కృష్ణుడిలోని కొన్ని సీన్లు ఎత్తేసి సన్ ఆఫ్ సత్యమూర్తిలో పెట్టాడని చెప్పాను కదా. మన వీడియోలు ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది, తెలియకపోతే చూడొచ్చు. భలే కృష్ణుడిలో వాళ్ళ ఆస్తి అంతా పోయిన తర్వాత ఒక చిన్న అద్దె ఇంట్లోకి మారుస్తారు కాపురాన్ని. ఆ సీన్నే సన్ ఆఫ్ సత్యమూర్తిలో మన అల్లు అర్జున్ ఓనర్తో చంపదెబ్బ కొడతాడు చూడండి, ఆ సీన్ అదే ఎత్తారు. అట్లానే మీనా సినిమాని ఆగా ఎత్తి నానా చివాట్లో తిన్న తర్వాత ఆమెకి యద్దనపూడి గారికి క్రెడిట్స్ ఇచ్చారు. ఇప్పుడు మరి గుంటూరు కారం కూడా కీర్తి కిరీటాలు అంటున్నారు. కీర్తి కిరీటాల నవల నేను చదవడం ప్రారంభించాను ఇప్పుడు. ఎత్తుగడే కొద్దిగా ఆసక్తికరంగా ఉంది. ఒక డ్రైవర్ వచ్చేసి ఒక ఊరికి బయలుదేరతాడు, గతుకుల ఊరు. అది మన గుంటూరు జిల్లా విజయవాడ మధ్యలో ఉంటుంది, విద్యాపురం అనే ఊరు. ఆ ఊరికి వెళ్ళి తాను చెప్పిన పని చేసుకుని రమ్మని ఒక ఇంటి పెద్ద ఆవిడ ఆదేశిస్తుంది ఆ డ్రైవర్ని. పైగా కిషోర్ అనే వ్యక్తికి తెలియకూడదు ఈ విషయం అని చెప్తుంది. అంతవరకు చదివాను, మిగతాది నేను రేపటిలోపు మీ ముందు పెట్టేస్తాను. అయితే ఒక నవలా చిత్ర నాయకుడిగా కృష్ణ గారి ఎన్ని సినిమాలు ఉన్నాయో మనం మన వీడియోలో చెప్పుకుంటూనే వచ్చాం. ఆ మూడు పువ్వులు ఆరుకాయల గురించి ఒక వీడియో రెడీ అయింది, అది కూడా నవలా చిత్రంలా ఉంటుంది. మీనా, శంకుతీర్థం, అట్లానే ప్రేమ నక్షత్రం అని కృష్ణ శ్రీదేవి సినిమా ఒకటి, అది కురుమద్దాల విజయలక్ష్మి ఎవరిదో మరి ఇంకొక నవల.
ఇట్లా చాలా నవల్లో నటించారు కృష్ణ గారు. ఇక కొమ్మూరి సాంబశివరావు గారి డిటెక్టివ్ నవల్స్ అయితే చెప్పే పనే లేదు. జేమ్స్ బాండ్ డిటెక్టివ్స్ అంటే షాడోలు, భగవాన్లు, ఆ కెప్టెన్ వాసు, సార్జెంట్ శ్రీకర్, మధుకర్ ఇలాంటి ఏజెంట్ల పేర్లు ఇవన్నీ మనం కృష్ణ గారిలో చూసాము. అప్పుడు మేము అప్పటికి పుట్టలేదు, మా ముందు తరం వాళ్ళు చూశారు, ఆ తర్వాత మేము చూసి ఎంజాయ్ చేసాం. మరి ఇప్పుడు ఈ గుంటూరు కారం కూడా నవలా చిత్రం అయితే ఒకవేళ అది మహేష్ బాబుకి మొట్టమొదటి నవలా చిత్రంగా చెప్పుకోవచ్చు. కృష్ణ గారి లెగసీని కంటిన్యూ చేస్తున్నటువంటి మహేష్ బాబు ఇలా నవలా చిత్రంలో కూడా నటించి ఆ లెగసీని కూడా, అంటే ఇప్పటి హీరోల్లో దాదాపు నవలల్ని సినిమాలుగా తీసిన వాళ్ళు పెద్దగా లేరని నా అభిప్రాయం. పవన్ కళ్యాణ్ ఏం చేసినట్టు లేడు, ఆయన రీమేక్ సినిమాలు చేసాడు ఎక్కువ. వెంకటేష్ కూడా అంతే. నాగార్జునకి మరి ఒకటి రెండు సినిమాలు, ఆఖరి పోరాటం కానీ, అంటే అప్పట్లో యండమూరి బాగా స్వింగ్లో ఉన్నప్పుడు ఆ ఎంట్రీ ఇచ్చిన వాళ్ళకి ఆ అదృష్టం దక్కింది. అదృష్టం ఎందుకంటున్నానంటే ఒక పేరొందిన నవల్లో నటించడము చాలామంది కొత్త అభిమానులను ఏర్పాటు చేస్తుంటుంది. ఆ నవలకు అభిమానులు ఆ సినిమా చూసి కూడా అభిమానులుగా మారుతారు. చిరంజీవి గారు నటించారు. అట్లా ఈ గుంటూరు కారం మనం కృష్ణ గారిని కోల్పోయిన తర్వాత వస్తున్న మహేష్ బాబు గారి సినిమా తప్పకుండా ఓపెనింగ్స్ దద్దరిల్లుతాయి, అందులో సందేహమే లేదు. అందులో థియేటర్లన్నీ ఈ ఆ నలుగురిలో ఒకడైన వెంకటరామరెడ్డి గుప్పెట్లో పెట్టుకున్నారంటున్నారు. నా 96 థియేటర్లు 90 థియేటర్లు మనోడి దగ్గరే ఉన్నాయంటే మరి ఓపెనింగ్స్ దద్దళ్ళాడిపోతాయి కదా. ఎటు చూసినా మన హీరో సినిమాలే కనిపిస్తాయి. ఆ ఒక్కరోజు జనవరి 12న కృష్ణ గారి సినిమాలు చాలా రిలీజ్ అయ్యాయి. అది ఈ గుంటూరు కారానికి సంబంధించిన. అయితే ఒకటి, ఈ నవల ఒకవేళ నవల అయితే ఆ క్రెడిట్స్ ఇవ్వాలి, ఆపప్రద మనకెందుకు? ఇప్పుడు అంటే నితిను ఆ ప్రొడ్యూసర్లు వాళ్ళు పట్టించుకోవచ్చు, కానీ మనం కృష్ణ గారి అభిమానులు, కృష్ణ గారి కొడుకు మహేష్ బాబు అభిమానులు, అలాంటప్పుడు ఇతను ఒక నవలని కాపీ చేసి దానిని క్రెడిట్స్ ఇవ్వలేదు అనే ఒక అపప్రద అయితే తెచ్చుకోవాల్సిన అవసరం లేదనేది నా ఫీలింగ్. ఇది ఈ గుంటూరు కారానికి సంబంధించిన ప్రస్తుతం ఉన్న టాక్. రేపొద్దున సినిమాకైతే అద్భుతంగా మాస్ సీక్వెన్స్ ఉన్నాయి, అట్లానే సెన్సార్ వాళ్ళు షాక్ తిన్నారు అని కూడా చెప్తున్నారు. ఆ షాక్ ఎలాంటి షాక్ అనేది మనకి రిలీజ్ అయితే కానీ చెప్పలేము. బై.